జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇంద్రభవనానికి విచ్చేసిన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కి స్వాగతం పలికారు. మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వినతి పత్రం అందజేశారు. జగిత్యాల పట్టణానికి చెందిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం 2008లో ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి నూకపెల్లి రెవెన్యూ పరిధిలో దాదాపు 100 చదరపు గజాలతో కేటాయింపు చేసిన ఇందిరమ్మ గృహ నిర్మాణం ఆర్థిక ఇబ్బందులతో మధ్యంతరంగా నిలిచిపోయాయి. 2014లో ఏర్పడిన బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు అయినటువంటి దాదాపు 2000 వరకు ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్లతో పాటు ఇతర యథాస్థితిలో ఉన్న ఇండ్ల నిర్మాణాలను తొలగించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఆగస్టు 4వ తేదీ రోజున ప్రజావాణిలో స్వయంగా కలెక్టర్ గారి దృష్టికి చిన్నవి లిస్టు ఇచ్చి వెరిఫికేషన్ చేయాలని కోరారు. ఇంతవరకు మున్సిపల్ ఆఫీస్ కానీ రెవెన్యూ ఆఫీస్ కానీ వెరిఫికేషన్ కోసము పంపడం జరగలేదు. తక్షణమే కలెక్టర్ గారితో మాట్లాడి వెరిఫికేషన్ చేసి అర్హులకు ఇండ్లు కేటాయింపు చర్యలు తీసుకోవాలని అన్నారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరేది ఒకటే, వెరిఫికేషన్ చేసి అర్హులకు ఇండ్లు కేటాయించాలి. గతంలో కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో దాదాపు సుమారు 1000కి పైగా ఖాళీగా ఉన్నాయి. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేసి వాటికి మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి ముఖ్యమంత్రితో మాట్లాడి మౌలిక సదుపాయాల కోసం నిధులను మంజూరు చేయించడం జరిగిందని అన్నారు.
ఇప్పుడు వాళ్ళు ఏమైపోతున్నారు, వాడు ఎవరికి ఇస్తుండో తెలియదు, ఏం చేస్తుండో తెలియదు. వాడు ఇచ్చినోడు జాయిన్ కాడు. వాడు ఇచ్చినోడైతే వానికి గరీబుడైతే జాయిన్ కావాలి కదా సార్. ఇంట్లో ఇచ్చినోడైతే వాడు నిజంగా గరీబుడైతే ఇంట్లో జాయిన్ కావాలి కదా. వాడు ఇళ్ళలో పోయినాడు, ఇల్లు పూర్తి అవుతా సార్?
ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఆల్రెడీ ఎలిజిబుల్ అయిన లిస్టులో అవి కూడా డబుల్ బెడ్రూమ్ కట్టిల్లు, అల్ల ప్లాట్ పోయినది కూడా ప్లాట్
అలా పోయినాయి కొన్ని.
ఇప్పుడు అవే ఇవి, ఇప్పుడు అవే సార్, ఇప్పుడు అవే దీని డబుల్ బెడ్రూమ్ కట్టిండ్రు.
డబుల్ వాడు ఎలిజిబుల్ అవుతాడు. గవర్నమెంట్లో వాడు అప్లై చేస్తే ఏమైతే 365 ఆప్లా ఆడు వెళ్ళిపోతుండు, రిజెక్ట్ అవుతుండు. వాడు ఎటు వాడు ఇప్పుడు ఆడు వాడు టౌన్ కూడా నూకపల్లి ఎటు కాకుండా అయినాడు.
అటు కాకుండా ఎటు
మళ్ళా అక్కడ అలా జగలేదు.
3 లక్షల ఫెయిల్ అవుతున్నాడు. ఇప్పుడు 5 లక్షలలో ఫెయిల్ అయ్యిండు, డబుల్ బెడ్రూమ్లో ఫెయిల్ అయ్యిండు, సింగిల్ సొంత స్థలంలో ఫెయిల్ అయ్యిండు. ఈ 365 ఆఫ్ ఇవ్వాలి.
సరే, టీచర్స్ 1:30 అవుతుంది సార్, 12:30 అవుతుంది, 1:30 అవుతుంది సార్. 1:30 2 గంటలు వస్తే మనం కూర్చొని మాట్లాడదాం సార్. మరి.